నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గతంలో ఎన్నో ఎన్నికలు చూశాము, కానీ ఈసారి ప్రజలు చారిత్రాత్మక తీర్పు ఇచ్చారని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. తిరుమలలో కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కు దేశంలోని ప్రముఖులు హాజరవటం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మన విజయం సాధించామని చెప్పారు. అలిపిరి వద్ద కైమార్ మెన్స్ దాడి జరిగినప్పుడు ప్రాణాలతో బయటపడ్డానని, అది కేవలం వెంకటేశ్వర స్వామి దయవల్లనే జరిగిందని, తిరుమల వెంకటేశ్వర స్వామి తన కులదైవమని చెప్పారు.
అందరికీ నమస్కారాలు. ఒక హిస్టారికల్ తీర్పు తర్వాత నేను చాలా ఎలక్షన్లు చూశాం, ఎప్పుడు కూడా ఇంత పెద్ద మ్యాండేట్ ఇవ్వలేదు. ఇది ఒక హిస్టారికల్ విక్టరీ. తొంభై మూడు పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అనేది ఎప్పుడూ జరగలేదు రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో కూడా నాకు గుర్తున్నంత వరకు ఇంత హిస్టారికల్ విక్టరీ ఎప్పుడూ రాలేదు. అదే సమయంలో అది అయిన తర్వాత నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం, సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి అమిత్ షా గారు, అదే మరి వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఆల్ ఇండియా బీజేపీ పార్టీ అధ్యక్షుడు నడ్డా గారు, ఇలాంటి ప్రముఖులందరూ రావడం, ఆ తర్వాత నేను వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం, నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్పం ప్రకారం ముందుకు పోతాను. అదే మరి చిన్నప్పటి నుంచి మీరు చూస్తే ఇదే రోడ్లో మంగాపురం నుంచి చదువుకున్న రోజుల్లో కూడా దేవునికి మొక్కులు తీర్చుకోవడానికి నడిచి వచ్చేవాళ్ళం. అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్లో తిరుపతి వరకు నడిచి ఆ తర్వాత బస్సులో వెళ్ళేవాళ్ళం. అదే నా జీవిత ప్రారంభం. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అంచెలంచెలుగా మీరు చూస్తే నేను ఎదగడం, రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం, దేశ రాజకీయాల్లో కూడా ఒక పాత్ర పోషించే పరిస్థితి వచ్చింది. రెండు వేల మూడు నేను వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆ రోజు నేను వచ్చేటప్పుడు క్లేమోర్ మైన్స్ ఆ క్లేమోర్ మైన్స్ చూస్తే ఎవ్వరు కూడా బతకలేరు. అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను బతికించాడు. దానికి కారణాలు అనేకం కావచ్చు. ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను చనిపోతే ఆయన కూడా అపవాదు రావచ్చు, లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది, ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించి నాకు ప్రాణభిక్ష పెట్టుండొచ్చు. కానీ ఏదేమైనా మళ్ళీ ఈ విక్టరీ మీరు ఒకసారి చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి స్ఫూర్తిగా ఆయన ఆశీస్సులతో నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఒకసారి ఇవన్నీ చరిత్రలు. ఎన్టీ రామారావు గారు అన్నదానం పెట్టాడు. అన్నదానం ప్రవేశపెట్టిన తర్వాత దేవాంశ
మనల్ని ఎవరూ ఏం చేయలేరు, మహా అయితే నాలుగు కేసులు పెట్టగలుగుతారు, అంతకు మించి వాళ్ళు ఏం చేయగలుగుతారు అని ప్రశ్నించారు ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైసీపీ ఎమ్మెల్సీలతో తన క్యాంపు కార్యాలయంలో సమావేశమైన ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. జరిగిన పరిస్థితులన్నీ మీకు తెలుసు. ఈ ఫలితాలు చూసి మీరు నిబ్బరాన్ని కోల్పోవలసిన అవసరం లేదు. గడిచిన ఐదేళ్ల కాలంలో గత చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా మేనిఫెస్టోలో చెప్పినట్లుగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేశాం. ఏపీ చరిత్రలో కానీ దేశంలో కానీ ఎప్పుడూ ఇలా జరగలేదు. మేనిఫెస్టోను బైబిల్ గా, ఖురాన్ గా, భగవద్గీతలాగా ఒక పవిత్ర గ్రంథంలా భావించి అమలు చేశామని తెలిపారు.
జరిగిన పరిస్థితి అందరికీ కూడా తెలిసిందే. గత చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేశాం. ఎప్పుడు జరగలే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ ఈ మాదిరిగా మేనిఫెస్టో అన్నది ఒక పవిత్ర గ్రంథంగా భావించి అదొక బైబిల్ గాను, అదొక ఖురాన్ గాను, అదొక భగవద్గీత గాను భావిస్తూ టిక్కు పెట్టమని చెప్పి ప్రతి ఇంటికి పంపించి, టిక్కు పెట్టమని చెప్పి ప్రతి అడుగుతూ, ఆ ప్రతి అక్క చెల్లెమ్మల ఆశీస్సులు తీసుకుంటూ, ఆ ఇంట్లో ఉన్న అవ్వాతాతల దీవెనలు తీసుకుంటూ, ఏ రోజు కూడా ఈ మాదిరిగా బటన్లు నొక్కడం, ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎటువంటి వివక్ష లేకుండా, ఎటువంటి లంచాలు లేకుండా, ఏ నెలలో ఏమిస్తామో అని ముందే చెప్పి క్యాలెండర్ ప్రకటించి ఆ నెలలో అది తప్పకుండా ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం అది జరిగేట్టుగా చేస్తూ ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల వివిధ పథకాల ద్వారా మాట తప్పకుండా జరగడం కూడా గతంలో ఎప్పుడూ కూడా చూడలేదు, జరగలేదు. ఇవన్నీ కూడా నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ ఎప్పుడూ చూడని మార్పులు, గతంలో ఎప్పుడూ జరగని సంస్కరణలు. విద్యారంగంలో అయితేనేమి, వైద్య రంగంలో అయితేనేమి, వ్యవసాయ రంగంలో అయితేనేమి, సామాజిక న్యాయం అంశంలో అయితేనేమి, మహిళా సాధికారత అంశంలో అయితేనేమి, గవర్నెన్స్ విషయంలో అయితేనేమి, ఎప్పుడూ జరగని చూడని సంస్కరణలను కూడా తీసుకొచ్చాం. ఇవన్నీ నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ మనం చేసి చూపించి ప్రజల మన్ననలు పొందిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాం. ఎన్నికల్లో ఏమైందో తెలీదు. ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చాలా అయిపోయింది. ఐదు సంవత్సరాలు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది కూడా అదే మాదిరిగానే కళ్ళు మూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా కళ్ళు మూసుకుంటే వచ్చేస్తుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటి అని
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలం కొమ్మూరు గ్రామంలో బాపట్ల జిల్లా మార్టూరు మండలానికి సంబంధించిన లారీ బాపట్ల వెళ్లి తిరిగి వస్తూ ఉండగా కాకుమాను గ్రామంలో మద్యం తాగి డ్రైవర్ క్లీనర్ కు డ్రైవర్ ఇవ్వగా క్లీనర్ లారీని నడుపుతూ కొమ్మూరులోని రోడ్డు పక్కన కొన్ని వాహనాలను, కరెంటు స్తంభాలను, సైకిళ్లను ఇద్దరు వ్యక్తుల్ని గుద్దుకుంటూ చెరువులోకి దూసుకుని వెళ్లింది. ఈ సంఘటనలో నాలుగు వాహనాలు, రెండు సైకిళ్లు, ఇద్దరు వ్యక్తులు, ఒకరికి తీవ్ర గాయాలు అయ్యాయి. సంఘటన స్థలానికి స్థానిక నాయకులు, గ్రామస్తులు చేరుకుని కాకుమాను పోలీస్ స్టేషన్ కి ఫిర్యాదు చేశారు. మద్యం తాగి వాహనాలు నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకోకపోతే సామాన్యుల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని స్థానికులు ఆవేదన వ్యక్తపరిచారు.
మరి డ్రైవింగ్ చేయకపోతే బండి
కాకుమాను మారారు సార్ వీళ్ళు. డ్రైవింగ్ మరీ తాగి
ఆ? ఇంకా డ్రైవర్ అసలు నువ్వెందుకు తీసుకున్నా?
ఆ చెప్పు.
మళ్ళీ అది తప్పు నీదేగా.
ఆపాలిగా అప్పుడైనా అన్ని చోట్ల గుద్దినప్పుడు.
మళ్ళీ నీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు నువ్వు ఆపుకోవాలి.
అది కాదు, నీకు ఆ బండి తోలేటప్పుడు నువ్వు ఎందుకు తీసుకున్నావు?
అది ఉన్నాడా నీకు పెన్షన్ వస్తుంది, ఓనర్ తెలుసు.
ఆయన డ్రైవర్ అన్నాడు, నీకెందుకు ఇచ్చాడు క్లీనర్కి? క్లీనర్.
ఈ బైక్ వాడే చచ్చి పడి- పడిపోయింది, కాళ్ళు ఇరిగింది. ఆ, ఒక కాళ్ళు ఇరిగింది. హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు.
ఏం జరిగింది చెప్పు, ఏం జరిగింది?
మామూలుగా ఆయన మందు తాగి ఉన్నాడన్న. మందు తాగి ఫస్ట్ ఆ స్తంభాన్ని కొట్టాడు.
ఆ, ఎక్కడా?
బండి అటు ఇటు ఊపుతా వచ్చి ఆ స్తంభాన్ని కొట్టాడు సెంటర్ లో, ఏది ఆడ సెంటర్ పై సర్వీస్ సెంటర్ లో ఆ స్తంభాన్ని కొట్టి అది తప్పించుకోవడానికి వచ్చి మళ్ళీ ఇక్కడ కొట్టాడు.
ఆ, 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 ఆ,
ఇక్కడ జనం ఉన్నారు. వస్తా వస్తా మామూలు బైక్ వేసుకొని వస్తున్నాడు ఒక ఆయన, కాకమాన ఆయన.
ఆ, ఆ,
ఆయన ఏం చేశాడంటే ఆయన బండి కొట్టగానే ఆయన దూకేశాడు.
ఆ,
దూకేసి ఆ తెప్పించి చెరువులో వచ్చి పడింది.
ఆ,
అదే లేదంటున్నా మందు తాగాడు ఆయన.
ఉమ్.
అది
వచ్చినాయి అంటున్నాడుగా, అబద్ధాలా?
అవన్నీ అబద్ధాలు అన్న, అబద్ధాలు.
ఆ,
లంజాగుడికి ఎవరు ప్రాణాలు తీయాలని? అదే కనుక ఆడ ఇరవై నాలుగు గంటలు జనం కూర్చొని ఉంటారు.
ఉమ్, ఉమ్,
అదే కనుక ఉంటే ఏంది వాడు తెచ్చిస్తాడా?
ఉమ్,
అది వాడు కంపల్సరీ మందు తాగి ఉన్నాడు. అది చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి. కాకమాన ఆయన ఒక ఆయన వేరే ఆయన దెబ్బతి చిన్న దెబ్బలు, ఆయన పర్వాలేదు అబ్బాయి అన్నాడు.
ఆ.
మళ్ళీ మాత్రం గుల్ల గుల్ల అయింది.
బండి మాత్రం కూడా
ఆ గుల్ల గుల్ల అయింది.
నాలుగైదు బళ్ళు. ఉమ్.
ఇక్కడే మీకు అవపడతాయి కదా నాలుగైదు వాళ్ళు. ఆ స్తంభాలు కూడా రెండు ఇరిగిపోయినాయి.
గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఇప్పటం గ్రామంలో జనసేన నాయకులు వెయ్యిన్నొకటి కొబ్బరికాయ మొక్కుబడులు చెల్లించారు. పవన్ కళ్యాణ్ అధిక మెజారిటీ సాధించిన నేపథ్యంలో కోదండ రామాలయంలో మొక్కులు తీర్చుకుంటున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనపైన శ్రీనివాస్ యాదవ్, గుంటూరు జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు, మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నారా లోకేష్ గారి నామినేషన్ వారు పాల్గొనకపోయినా మా చిల్లపల్లి శ్రీనివాసరావు గారి ద్వారా, అలాగే తెలుగుదేశం పార్టీ వారి ద్వారా వేస్తున్న మా గ్రామం మొత్తం కదిలి మరి వారి నామినేషన్ ప్రక్రియని కార్యక్రమంలో పాల్గొని ఆనందాన్ని పంచుకున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్న, ఇది వందేళ్ల చరిత్ర గల కోదండ రామాలయం. ఈ రామాలయాన్ని తీయాలనుకున్న ప్రభుత్వం కూడా ఇక్కడ వైసీపీ నాయకులు దాన్ని ఎదుర్కొని ఆ రోజు నిరాహార దీక్ష ఈ రామాలయం గుడికి మేమున్నాం అని వెన్నుదన్నుగా నిలిచారు. మీ మేలు మర్చిపోలేం, మీరు చేసిన సాయం మర్చిపోలేం. మీ సాయంతో మీరిచ్చే సపోర్ట్ తోటి.
జగన్ అనే రాక్షసుని ఇంటికి పంపించడం కోసం మీరందరూ ప్రజల తరపున జనసేన పార్టీకి, టీడీపీ పార్టీకి, బీజేపీ పార్టీకి చాలా సహాయ సహకారాలు అందించారు. ముందుగా అందుకు మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పోతే ఈ రోజున ఇప్పటం అనే గ్రామంలో ఈ యొక్క ప్రభుత్వం మారి ప్రజాప్రభుత్వం వచ్చినందుకు ఈ గ్రామస్తులు వెయ్యి ఒక్క కొబ్బరికాయలతో శ్రీరాముడు వారి గుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ తెలుసు, ఇప్పటం అనే గ్రామం పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టేటప్పటికీ పర్మిషన్లు ఇవ్వకుండా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ యొక్క మీటింగ్ పెట్టుకోవడానికి స్థలం ఇచ్చినటువంటి రైతులు ఉన్నారో వారిని ఇబ్బంది పెడుతూ వారి ఇళ్ళని పగలగొడుతూ రోడ్డు వెడల్పు చేయాలనే సాగుతో పగలగొడుతూ ఇప్పటం గ్రామాన్ని అతలాకుతలం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా రైతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రభుత్వం ఉండకూడదు, ఒక పార్టీ మీటింగ్ పెట్టుకుంటా ఉంటే అభ్యంతరాలు వ్యక్తం చేసినటువంటి ప్రభుత్వం ఉండకూడదనే ఉద్దేశంతో ముందుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఇప్పటం గ్రామంలో ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం గ్రామ సభలో, ఇక్కడ ఆవిర్భావ సభలో ఏదైతే ఇప్పటం గ్రామ రైతులంతా కూడా స్వచ్ఛందంగా ఆ రోజు సభ జరుపుకోవడానికి భూములు ఇచ్చిన సందర్భంగా ఆ రోజున ఆ మీటింగ్లో ఇప్పటం సభ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు వైసీపీ వ్యతిరేక ఓటు చేయాలని ఉందని చెప్పి ఆ రోజున చెప్పారో, అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా ఈ రోజున ఆయన మాట కట్టుబడి ఏదైతే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఒక తరం నాశనం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల, అలాగే యువత భవిష్యత్తు అంధకారం అయిపోయింది. వీటన్నిటికీ వెన్నుదన్నుగా నిలిచిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఏదైతే నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున జైల్లో పెట్టిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి నేనున్నాను, మా అందరం కలిసి పొత్తు పెట్టుకుని వైసీపీ రాక్షస ప్రభుత్వాన్ని దించుదామని చెప్పి ఆ రోజు చెప్పిన సందర్భం, దాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక ఏకతాటి మీదకి వచ్చి ఈ రోజున తరిమి తరిమి కొడతం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటం గ్రామస్తులు మొదటి నుంచి కూడా జనసేన పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ మహిళలంతా కూడా ఇక్కడ రాముల వారి ఆలయంలో దేనికంటే ఇక్కడ విచక్షణారహితం.
తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని టీడీపీ పార్టీ నాయకులు ధ్వంసం చేసిన ఘటన తెలుసుకుని విగ్రహాన్ని పరిశీలించి తాడేపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ లో మంగళగిరి మరియు తాడేపల్లి నగర అధ్యక్షులు దొంతిరెడ్డి వేమారెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. టీడీపీ పార్టీ నాయకులు లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో ఇలాంటి ఘటనలు జరగటం అమానుషమని తెలిపారు. గత కొన్ని రోజుల క్రితం వైసీపీ నాయకులపై దాడి చేసి అర్ధనగ్నంగా వీడియోలు చేసి సోషల్ మీడియాలో పెట్టడం, ఈ రోజు వైఎస్ఆర్ విగ్రహాలను టీడీపీ పార్టీ అల్లరి మూకలు ధ్వంసం చేయడం చాలా విచారించదగ్గ విషయమని తెలిపారు. దీనిపై లోకేష్ వెంటనే స్పందించి ఈ ఘటనను వెంటనే ఆపివేయాలని, రాజకీయాలను వ్యక్తిగతంగా తీసుకుని వ్యక్తులపై దాడులు చేయడం, విగ్రహాలను పగలగొట్టడం సరికాదని తెలిపారు.
ఇప్పటికీ తాడేపల్లిలో ఆ రోజుల్లో ఒక చిన్న దుశ్చర్య చేసిన కుర్రాడికి రౌడీ షీట్ ఇప్పటి వరకు ఇంకా తీయడం జరగల. వాడికి గవర్నమెంట్ ఉద్యోగం రాదు, ఎప్పటికి కూడా ఈ కేసులు మీ వెంటాడుతూనే ఉంటాయి. ఈ విధంగా మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని ఈ యువతకు మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నా. నాయకులందరూ బాగానే ఉంటారు, మేమందరం కూడా బాగానే ఉంటాం. కానీ కార్యకర్తలనే ముసుగులో కొందరు దుందుడుకు చర్యలు చేస్తూ అసాంఘిక శక్తులు కొన్ని చేరటం, వీటిల్లో వీటి కారణంగానే ఇలాంటి దుశ్చర్యలు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో ఇది మంచి పరిణామం కాదు. యువత మంచి మార్గంలో నడిస్తేనే మీ కుటుంబాలు బాగుంటాయి, మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులు సుఖ సంతోషాలతో ఉంటారు, మీ ప్రాంతానికి మంచి పేరుగా ఉంటుంది. కానీ ఇలాంటి దురాఘాతాలు చేస్తే మీ జీవితాలు బాగుపడు, మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని చూసి సుఖంగా ఉండలేరు. అందుకని ముఖ్యంగా కొత్తగా నిన్న
కొంతమంది కొంతమంది అల్లరిముక్కలు నిన్న విజయోత్సవ ర్యాలీ పేరుతో గ్రామంలో భయానక వాతావరణం సృష్టించారు. వారు నిన్న రాత్రి బస్టాండ్ సెంటర్లో గల వైఎస్ఆర్ వైఎస్ఆర్ విగ్రహానికి చేతులు ఎరగొట్టడం, అదేవిధంగా దాన్ని పాక్షికంగా ధ్వంసం చేయడం చేశారు. అదేవిధంగా వైఎస్ఆర్ విగ్రహానికి జనసేన టీడీపీ జెండాలను కట్టి కవ్వింపు చర్యలకు పాల్పడ్ పాల్పడ్డారు. అంతేకాక గత ఆరు నెలల క్రితం ఈ ఎంటీఎంసీ పరిధిలో చిరావూరు నుంచి ఎంటీ చిరావూరు ఎంటీఎంసీ పరిధిలో ఉండటం వల్ల చిరావూరు గ్రామానికి మెయిన్ రోడ్డు కావాలని ఆ రోజున స్థానిక సాంబశివరావు గారు మీ అందరం కూడా గట్టిగా ప్రయత్నం చేసి డెబ్బై లక్షల రూపాయలతో ఈ గ్రామానికి ఈ మెయిన్ రోడ్డుని వేయించడం జరిగింది. దానికి సంబంధించిన శంకుస్థాపనకు సంబంధించిన శిలాఫలకాన్ని నిన్న రాత్రి ధ్వంసం చేశారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, గతంలో ఎప్పుడు కూడా మన గ్రామానికి పది అడుగులు రోడ్డు ఉండేది. ముప్పై ఐదు అడుగులు వెడల్పు మెయిన్ రోడ్డు, అరవై అడుగులు వెడల్పుతో సిమెంట్ రోడ్డు పోసా ఉన్నారు. ఈ రోడ్డు ఎవరు వేయించారనేది చరిత్ర అందరికీ తెలుసు, అందరికి గుర్తు పెట్టుకుంటారు. శిలాఫలకాలు ధ్వంసం చేసినంత మాత్రాన ఆ ఈ రోడ్డు ఎవరు పోసారనేది గుర్తు ఎవరు ప్రజలు మర్చిపోరు. ఈ రోడ్డు ఎవరు పోసారనేది గ్రామ ప్రజలు ప్రతి ఒక్క
గుంటూరు జిల్లా పరిధిలో జనసేన కోసం కష్టపడి పనిచేసిన వీర మహిళలకి గుంటూరు జిల్లా జనసేన కార్యదర్శి రావి రమ తన నివాసంలో సన్మానం చేశారు. ఈ సందర్భంగా రావి రమ మాట్లాడారు. గత పది ఏళ్లుగా పవన్ కళ్యాణ్ అనే నేను అనే మాట కోసం ఎదురు చూశామని, ఇప్పుడు అది నెరవేరిందని అన్నారు. రాబోయే కాలంలో మరింత కృషి చేసి తమ అధినేత పవన్ కళ్యాణ్ ను ఉన్నత స్థానంలో నిలబెట్టుకుంటామని తెలిపారు.
వర్ధిల్లాలి I T శాఖ మంత్రి లోకేష్ బాబు గారికి.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం,
ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం. అందరికీ శుభాకాంక్షలు.
Thank you. జై హింద్, జై జనసేన, జై జనసేన, జై జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
ఈ రోజు మంగళగిరి నియోజకవర్గం రాజధాని గ్రామం అయినటువంటి నవులూరు గ్రామంలో మా ఇంటి స్వగృహంలోని గుంటూరు జిల్లా కార్యదర్శులైనటువంటి మహిళలు, కన్వీనర్ మేడం గారు, మరి ఉపాధ్యక్షురాలు మల్లికా మేడం గారు, మిగతా కమిటీ సభ్యులందరినీ, మరి సీనియర్ మహిళలందరినీ సన్మానించుకోవాలని చెప్పి మనసు కనిపించింది. అయితే నేను ఒకటే ఆ ఎదురు చూస్తున్నాను. ఇన్నాళ్ళు పద్నాలుగేళ్లు బట్టి కష్టపడ్డారు మహిళలందరూ కూడాను. పవన్ కళ్యాణ్ గారు ఒక సభలో చెప్పారు, రెండు వేల తొమ్మిది నుంచి చేసిన వాళ్ళందరికీ న్యాయం చేస్తానని చెప్పి, వాళ్ళందరికీ వీళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి పవన్ పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను. మహిళలు ఎంత కష్టపడ ఎన్ని కష్టాలు ఉన్నా సరే పవన్ కళ్యాణ్ అనగానే పరుగులు పెట్టేస్తున్నారు ఇల్లు అంతా వదిలేసి. ఆ ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గారు అవటం మాకు చాలా ఆనందంగా ఉంది. వారు ఉన్నత పదవిలో ఇంకా సీఎం స్థాయికి ఎదగాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మా మహిళలకి కృతజ్ఞతలు తెలుస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.